నగరంలో సంసారనావ పార్ట్ 47 రచన మీనా కుమారి గారు. నరసింహం ఫోన్ మాట్లాడుతున్నాడు శ్రీనివాస్తో. ఇక్కడేమిటో బోట్ మునిగిందంటున్నారు బావగారు. నేను ఆ విషయం ఇంట్లో చెప్పలేదు, అమ్మ జ్యోతి భయపడతారని. కానీ ఏ విషయం అర్థం కావడం లేదు. తుఫాను హెచ్చరికలు జారీ చేశాకే 3 బోట్లు లోపలికెళ్ళాయి. అవి అడ్రస్ లేవు, ఒకటి మాత్రం మునిగిపోయిందంటున్నారు. వాళ్ళు చెప్పిన గుర్తులు బట్టి నాన్న వెళ్ళిన పడవలా ఉంది. అదే ఆలోచిస్తున్నానంటూ కొంచెం బాధగా మాట్లాడాడు నరసింహ. శ్రీనివాస్ మాట్లాడుతూ అలా ఏమీ జరిగుండదు. నరసింహ మామయ్య గారికి ఈత బాగానే వచ్చు కదా, అంత తేలిగ్గా కష్టంలోకి జారిపోరు. నాకు తెలిసి ఏ ఇబ్బంది ఉండదు అనుకుంటున్నాను అని ధైర్యం చెప్పాడు శ్రీనివాస్. నేను తుఫాన్ కేంద్రానికి సంబంధించిన ఆఫీసులకు ఫోన్ చేసి విషయాలు కనుక్కుంటాను, ఏ విషయమో తెలియజేస్తానని చెప్పి శ్రీనివాస్ ఫోన్ పెట్టేశాడు. అలాగే తను కూడా కనుక్కోవాలని ప్రయత్నిస్తున్నాడు నరసింహం. అటు శ్రీరాములు కూడా శ్రద్ధగా హెచ్చరిక కేంద్రానికి ఫోన్ చేసి మరీ విషయం తెలుసుకుంటే ఆయనకు అలాగే బోట్ ఒకటి మునిగిపోయింది, మనుషులు చెల్లా చెదరయ్యారు, 2 పడవలు ఆచూకీ తెలియలేదు అని మాత్రం చెబుతున్నారు. శ్రీరాములకేమీ అర్థం కాలేదు. ఏదైనా ఒక సిచ్యువేషన్ ఇంట్లో విషాదంగా జరిగిందంటే అది అందరి మీద పడుతుంది. ఇప్పుడు ఎలా ఉంటుందో ఏమిటో. దేవుడి దయ వల్ల సోములు గారు ఇంటికి వచ్చేయాలి అనుకున్నారు శ్రీరాములు గారు. జానకి పాపాయికి కుచ్చుల కుచ్చులతో గౌను కుట్టింది అందంగా. ఏమండి పాపాయి చూడండి ఎంత బాగుందో అన్నట్లుగా భర్త దగ్గరికి తీసుకొచ్చి ముచ్చటగా కూర్చోబెట్టి తను చెప్పాలనుకున్నది పలక మీద రాసి చూపించింది జానకి. శ్రీరాములకి అటువంటి సందర్భంలో కూడా నవ్వాగలేదు. పాపాయి ఎక్కడ కనబడుతుంది, గౌనే కనిపిస్తుంది. పాపాయి చిన్నది తగ్గ సైజు తీసుకోవాలి కదా, ఆ విధంగా కుడతారా, నువ్వు తగిలించుకో బాగుంటుందని శ్రీరాములు చాలా సరదాగా అన్నారు. నాకు వేసుకోవాలని ఉంటుంది, కానీ మీరు ఏదైనా అంటారేమోనని, అది కూడా మీ ముందే బాబు, ఎవరి ముందు వేసుకోను అని పలక మీద రాసి తను మాత్రం సిగ్గుపడుతూ ఉన్న జానకి వైపు చూస్తుంది. నవ్వుతూ ఉన్నాడు శ్రీరాములు. సోములు గారి గురించి తలుచుకుంటూ భగవంతుడు ఎప్పటికీ అన్యాయం చేయడు అని అనుకుంటూ ఉన్నారు. ఒక పక్క శ్రీరాములు పాపాయిని ఫోటో తీసి శ్రీనివాస్ ఫోన్కి పంపించాడు. అలివేలు వెంటనే వీడియో కాల్ చేసింది. పాపాయి భలే ఉందక్క, గౌను చాలా బాగుందని నవ్వుతూ ఉంది అలివేలు. శ్రీవాణి ముచ్చట పడిపోయింది పాపాయి వైపు చూస్తూ. పాప అలివేలు వైపు, శ్రీవాణి వైపు, శ్రీనివాస్ వైపు ఫోన్లో చూసి చేతులు అందిస్తూ ఉంది ప్రేమగా. అలివేలు శ్రీనివాస్ నవ్వుతూ నీకైతే చాలా బాగుండేదంటూ నవ్వేసరికి ఇటు శ్రీరాములు అటు శ్రీనివాసులు ఇద్దరు నవ్వుతున్నారు. మధ్యలో శ్రీవాణి చప్పట్లు కొడుతూ నవ్వుతుంది. శ్రీరాములు పక్కనే ఉన్న పాపాయికి మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఏమైంది అందరు అలా ఉంటున్నారు, కాస్త పెద్దదయ్యింది గౌను, పిల్ల ఎదుగుతుంది కదా అని పెద్దగా కుట్టాను తప్ప అన్నట్లు మెసేజ్ పలక మీద పెట్టింది, చూపించింది కెమెరాకి జానకి. నువ్వు పర్వాలేదా లేదని పిస్తావి, మా వదిన కన్నా మహా అల్లరితనం ఉంది అని నవ్వాడు శ్రీనివాస్. మీరు మమ్మల్ని ఏం అనడానికి లేదు, నా దగ్గర అనడానికి లేదు, అక్క దగ్గర నన్ను అన్నా కూడా ఊరుకోదు అక్క. మేము అలా నిర్ణయించుకున్నాం, మీరు అన్నదమ్ముళ్ళు, మేము తోటి కోడలం, అయినప్పటికీ మా హద్దుల్లో మేము ఉంటూ మిమ్మల్ని హద్దుల్లో ఉంచాలి అంటూ ఉన్న అలివేలు మాటలకు అందరూ నవ్వేశారు. అంతలోనే నాన్నగారు వేటకు వెళ్ళి కనబడలేదంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది అలివేలు. శ్రీనివాస్ వాయుగుండం ఏర్పడిందని మొత్తం వార్తలు తెలుసుకుంటూ అక్కడ నెంబర్లు కొన్ని ఇస్తే ఒక నెంబర్కి ఫోన్ చేశారు. ఆ నెంబర్ ఆధారంగా పలానా నెంబర్ ఉన్న బోటు చెన్నై తీర ప్రాంతానికి కొట్టుకొచ్చింది అన్నట్లుగా మెసేజ్ వచ్చింది. శ్రీనివాస్ వెంటనే మెసేజ్ వచ్చిన అడ్రస్కి వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ పడవ, ఆ తర్వాత సోములు మిగిలిన వాళ్ళు కూడా బయటకొచ్చారు. ఏమిటి మామయ్య గారు, ఎక్కడో అక్కడ కదా మీరు వెళ్ళింది, ఇక్కడ దాకా ఎలా వచ్చారు అంటే పోటీలు పెట్టుకొని ఇటు దాకా వచ్చాము అని జరిగిన విషయం అక్కడ వాళ్ళు చెప్పారు. వెంటనే ఆ విషయాన్ని శ్రీరాములు అందరికీ తెలియజేశాడు శ్రీనివాస్. నిజానికి తుఫాను సమయంలో మేము అక్కడ లేము శ్రీనివాస్ అంటూ చెప్పారు శ్రీరాములు. అన్నలు, చెల్లెలు, అలివేలు, జానకి అందరూ కూడా కాసేపు ఉత్సాహంగా మాటల్లో పడ్డారు. అందరినీ చూస్తూ పాపాయి చప్పట్లు కొడుతూ కేరింతలు కొడుతుంది. శ్రీనివాస్ శ్రీరాములు వాళ్లకు చెప్పి మామయ్య ఆచూకీ తెలిసింది. అక్కడికి వెళుతున్న అన్నయ్య, ఏమీ భయం ఇబ్బంది లేదు అని చెప్పాడు శ్రీనివాస్. సోముల వాళ్ళు ఉన్న ఏరియా దగ్గరికి వెళ్లారు. అక్కడ కొద్ది కొద్దిగా గాయాలుగా ఉన్న వారికి ట్రీట్మెంట్ చేస్తున్నారు. సోములకి కాళ్ళు చేతులు అన్నీ ముళ్ళ చెట్లు తాకిడికి రాసుకుపోయాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత సోములతో మాట్లాడించారు శ్రీనివాస్ అలివేలుతో. తర్వాత అచ్చమ్మగారు వారి కుటుంబ సభ్యులతో అందరికీ మనసులు చల్లబడ్డాయి. విషయం అందరికీ తెలిసింది. ఈ వయసులో ఇటువంటి సాహసాలు చేయకపోతే ఏమైంది మామయ్య గారు అన్నాడు శ్రీనివాస్. ఏమిటో కుర్రవాళ్ళు రెచ్చగొట్టేసరికి పందాలు వేసుకొని అలా పడవలు నడపడం జరిగింది. అలా పందాలు వేసుకోవడం అలవాటే, కానీ తుఫాను వల్ల ఇబ్బంది కలిగింది. తుఫాను గాలికి పడవ బోల్తా పడింది. వేరే వాళ్ళది. వాళ్ళని కాపాడడానికి మేము స్వయంగా ప్రయత్నించాము. వారిని వేరే పడవలో పంపించి మేము పడవ ఎక్కి కొంత దూరం ప్రయాణించాక గాలివాన, ఉరుములు, మెరుపులు, తుఫాను బీభత్సం బాగా ఉంది. సముద్రపు అలలు హోరెత్తాయి. ఇక మా ప్రయాణం తలకిందులయ్యింది. పక్కదారి గుండా ఈదుకుంటూ వస్తుంటే ముళ్ళ చెట్లు కూడా తగిలి ఒళ్ళంతా గీరుకుపోతూ ఉంది. కానీ ఈదడం ఆపలేదు. ఆపితే ప్రాణాలు నిలబడవు అంటూ చెప్పాడు సోములు. సోములు చేసిన సాహసానికి నిజంగా ఆశ్చర్యపోయాడు శ్రీనివాస్. మనిషికి మనోధైర్యం ఉండాలి, కానీ సముద్రాన్ని కూడా ఈదేస్తాడని మనసులో అనుకుని ఆయనకు ట్రీట్మెంట్ జరిగిన తర్వాత సోములు గారిని ఇంటికి తీసుకెళ్లాడు శ్రీనివాస్. కాలికి చేతులకి కట్లు, తలకి కూడా కట్టుతో వస్తున్న తండ్రిని చూసి ఏడుస్తూ ఎదురొచ్చింది అలివేలు. ఇక్కడ అంత శోకాలు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్న చిన్న గాయాలైతే కట్లు కట్టారు. నువ్వు ఏడ్చినందువల్ల ఈదిన మామయ్య గారి అలుపు తీరదు. కష్టపడి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ గారి ట్రీట్మెంట్ ఫలించదు అనేసరికి అలివేలు, ఏమిటి మీరు అసలు ఇటువంటప్పుడు కూడా ఇలా మాట్లాడుతారా అంటూ ఉంది. సోములు నవ్వుకున్నారు. అల్లుడు గారు చమత్కారం మామూలుగా ఉండదు. భార్య ఏడవడం చూడలేక ప్రేమతో కూడిన వాదం అది అని తెలుసు. బానే ఉందమ్మా నాకు, అందుకే వెంటనే పంపించారు డాక్టర్ గారు అల్లుడు గారితో అని చెప్పాడు సోములు. బాగానే ఉంది, మీరు ఈదుకుంటూ ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి మీ అల్లుడు గారు వచ్చారులే నాన్న, అంటూ ఉన్న అలివేలు వైపు చూసి శ్రీనివాస్ చాలా ఉంది నీ దగ్గర అని ఒక రకంగా చూసి నీ పని తర్వాత ఉంది అన్నట్లు బెదిరించాడు. కళ్ళతోనే సైగ చేశాడు అలివేలుకు. అందమైన ఎర్రటి తన పెదాలను ఒక రకంగా ముడుచుకొని శ్రీనివాస్ వైపు చూసి నవ్వింది అలివేలు కొంటెగా. ఇంకేముంది, ప్లాట్ అయిపోయాడు, నీ ఇష్టమే, నాదంటూ ఏమీ లేదన్నట్లు కళ్ళతోనే చెప్పేశాడు శ్రీనివాస్ భార్యకు. చదువుకుంటున్న పుస్తకాలు పక్కన పెట్టి శ్రీవాణి ఎలా ఉంది మామయ్య గారు అంటూ పలకరించింది. బాగానే ఉందమ్మా బంగారు తల్లి, ఎలా ఉన్నావు నువ్వు, బాగా చదువుకుంటున్నావా అని కుశల ప్రశ్నలు వేసి తర్వాత జరిగిన విషయాలు చెబుతూ ఉంటే అలివేలు భోజనం పెట్టింది తండ్రికి. చేతుల్లో బాగా దిగబడిపోయాయి ముళ్ళు, తినడానికి అవకాశం లేదు, చేతి కట్లు కూడా ఉన్నాయి. అలాగే చూస్తున్న అలివేలు వైపు చూసిన శ్రీనివాస్ మాట్లాడుతూ, చూడమ్మా అలివేలు, కళ్ళ నీళ్లు పెట్టుకుంటే కడుపు నిండదు, అన్నము తినిపించు, తెలియటల్లా చేతులకు కట్లున్నాయి, చిన్నప్పుడు మీ నాన్నతో ముద్దలు తినుంటావుగా, తినడమే కాదు అవసరమైనప్పుడు పెద్దవాళ్లకు తినిపించడం కూడా నేర్చుకోవాలమ్మా అన్నాడు శ్రీనివాస్. అలా ఏం చెప్పక్కర్లేదు, మేమందరం తినిపించుకుంటాం, నేను తినిపిస్తూ ఉంటాను అందరికీ, నాకందరూ తినిపిస్తుంటారు అన్నది బొంగమూతి పెట్టి కొన్ని చూస్తూ అలివేలు శ్రీనివాస్. అందుకే అందరూ తినిపించబట్టి ఇలా ఉన్నావని నవ్వుతూ వెళ్ళాడు శ్రీనివాస్ పక్కకు. అల్లుడు కూతుర్ని చూస్తుంటే కళ్ళు పండుగగా ఉంది సోములకి. అంత గొప్పింటి యువరాజు లాంటి వాడు సాధారణమైన ఇంట్లో గుడిసెలో ఉన్న పిల్లను పెళ్లి చేసుకున్నాడు, ఎలా ఉంటుందో వీళ్ళ సంసారం అన్న చిన్న అనుమానం తనకు లేకపోలేదు. వారిద్దరూ చిన్నప్పటి నుంచి బావా మరదల్లా కలిసి పెరిగిన వాళ్ళలా ప్రతి విషయానికి కూడా తీయగా గొడవ పడుతూ నవ్వుకుంటూ సరదాగా ఉండడం చూసిన సోములకి ఎంతో ఆనందంగా జరిగింది. అసలు జంట ఉంటే ఇలాగే ఉండాలి, కొంతమంది మూగమొద్దుల్లా ఉంటారు అని నవ్వుకున్నాడు. నాన్న, నేను పెట్టిన సాంబార్ ఎలా ఉంది అన్నది అలివేలు. చెన్నై వాళ్ళు పెట్టినట్లు పెట్టావా ఏమిటి తల్లి, ఒక రకంగా ఉంది అంటూ నవ్వేశారు సోములు గారు. శ్రీనివాస్ నవ్వుతూ భార్య వైపు చూశాడు. వెంటనే వారిద్దరికీ ముందు జరిగిన గొడవ గుర్తొచ్చి, అసలు నేను ఇక సాంబార్ ఇలా పెట్టను నాన్న, మన ఇంట్లో ఎలా పెట్టుకున్నామో నాటు సాంబార్ ఉల్లిపాయలతో అలాగే పెడతానన్నది అలివేలు. బాగుందమ్మా, బాగోలేదని కాదు అంటున్న సోములు మాటలు విన్నా శ్రీనివాసులు నవ్వుతూనే ఉన్నాడు. ఇంతలో శ్రీనివాస్కి ఫోన్ వచ్చింది. నేను ఇప్పుడే వస్తాను అని అక్కడ మందులు షీట్లో మాత్రలు ఎలా వేయాలో ఉంది, తీసి మీ అయ్యకు వెయ్యి అని బయటకొచ్చి అలివేలుకు చెప్పి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. ఇక్కడ ఏటకి వెళ్ళొద్దంటే వెళ్ళినోడు అక్కడెక్కడో కూతురున్న ఊర్లో తేలాడు. ఏమిట్రా ఈ విడ్డూరం అంటూ ఉన్న అచ్చమ్మ గారి వైపు చూసి, మావయ్య సాహసవంతులు, సముద్ర వీరులు అత్తయ్య అంటూ నవ్వేసింది జ్యోతి. నరసింహ నవ్వుతూ, మనకి రాసిపెట్టి ఉంటే భూమి మీద నూకలు ఎలాగైనా బతుకుతారమ్మా, అందుకు నిదర్శనం ఈ సంఘటన, లేదనుకో మామూలుగా ఉన్న చోటున పడ్డ కూడా బతకరు కదా అంటూ ఉన్న నరసింహం మాటకు చాలే ఊరుకోండి, సందేలా ఏమిటా మాటలు అన్నది జ్యోతి. ఇంతలో నరసింహంకు ఫోన్ వచ్చింది. లారీ లోడ్ వచ్చింది, అర్జెంటుగా రావాలంటూ, నేను మళ్ళీ వచ్చి తింటాను, భోజనం వెంటనే వచ్చేస్తాను అంటూ వెళ్ళిపోయాడు నరసింహం.
తుఫాన్ తగ్గలేదు. ఎందుకలా వానలో తడిసి వెళ్ళాలా, రేపు వెళ్ళొచ్చు కదా అని అనుకుంది జ్యోతి. శ్రీరాములు పాపాయితో ఆడుకుంటున్నాడు. జానకి దగ్గరకు వచ్చి నా దగ్గరకు రామ్మ అంటూ గారాబం చేసి చేతులు చాపితే రాను అని తల అడ్డంగా తిప్పుతున్న పాపాయి వైపు చూసి తెగ నవ్వేశాడు శ్రీరాములు. కొడుకుని కోడల్ని మనవరాల్ని చూసి తెగ మురిసిపోయారు భూషణం గారు దంపతులు. సింహాసనం లాంటి ఆ కుర్చీలో కూర్చున్న కొడుకుని చూసి ఎప్పటికప్పుడు ముచ్చట పడుతున్నారు భూషణం గారు. పెద్ద కొడుకు రూపమే ఇంటికి శక్తిలాగా కనిపిస్తుంది ఆయన కంటికి. దేవరాణి గారు నవ్వుతూ మాట్లాడుతూ, పావని అల్లరి తెగ నేర్చుకుంటుందిరా, మీ నాన్న దగ్గరికి వెళ్ళి నా దగ్గరికి రావడం లేదు, ఎంత అల్లరి చేస్తుందో బంగారు తల్లి అని నవ్వుతూ ఉన్నారు. జానకి రమ్మని మళ్ళీ చేతులు చాపింది. బలవంతంగా తీసుకోబోతుంటే జానకి జుట్టు పీకి నవ్వుతూ ఉంది. శ్రీరాముల వైపు దూకి పాపాయి కేరింతలు కొట్టింది. పసిబిడ్డలో చిన్ని కృష్ణ లీల భాగవతాన్ని చూడొచ్చు అంటారు పెద్దలు. అలా రకరకాల విషయాలు చూపిస్తూ ఉంది పావని. ఈ మధ్యన నువ్వేం అక్కర్లేదు పో అని అలిగినట్లుగా ముఖం పెట్టి జానకి అక్కడే కూర్చుంది కావాలని పాపాయి చేష్టలకు లోపల నవ్వుకుంటూ. శ్రీరాములు పాదాల దగ్గర పాపాయి కిందకు జారిపోయి తను కూడా కింద పడుకొని కాసేపు అందరి వైపు చూస్తూ మళ్ళీ శ్రీరాముల వైపు చూస్తే మూతి ఒక్క రకంగా పెట్టుకుంది. అందరూ నవ్వుకున్నారు. అమ్మో ఎన్ని తెలివితేటలు పావనికి అని నవ్వొస్తున్న ఆపుకుంటూ జానకి వైపు చూస్తూ అల్లరిగా వెంటనే అక్కడి నుంచి పాక్కుంటూ వెళ్ళింది వేగంగా పక్కకు. అక్కడున్న పలక కష్టపడి తీసుకొచ్చింది జానకి దగ్గరకు. అంతే, అందరూ పకపక నవ్వేశారు. శ్రీరాములు నవ్వుతూ, నువ్వు మాట్లాడేది పలక మీద రాస్తావని పాపాయి కూడా అర్థమైపోయింది. ఇక ఈ పలక తీసుకొచ్చి నీకు ఇస్తుంది, మా పని అయిపోయినట్లే అంటూ నవ్వుతున్న శ్రీరాములు నవ్వులకి దేవరాణి భూషణం గారు నవ్వేశారు. పని వాళ్ళందరూ కూడా ఎప్పుడూ ఈ ఇల్లు ఇలా లేదు, ఇప్పుడే ఆనందంగా నవ్వులతో నిండి ఉంది. ఎప్పుడూ భయంతో ఎవరు ఏది మాట్లాడాలో తెలియక తండ్రి తల్లి బిడ్డలు ఒకరికొకరు మాట్లాడుకోలేక ఒక రకంగా ఉండే ఇల్లు ఆనందంగా మారిపోయింది. మొదటగా అలివేలు రాక లక్ష్మీదేవి రాకలాగా ఉంది. జానకి రాక జానకీదేవి వచ్చినట్లే ఉంది. పావని ఇక వాళ్ళమ్మ లేని లోటు అందరికీ తీరుస్తుంది అని ముచ్చటపడ్డారు పనివాళ్ళు. శ్రీనివాస్ ఫోన్ చేశాడు. సోములు గారు అక్కడ రావడము అన్ని విషయాలు చెప్పాడు. మంచి విషయమే, ఇక్కడ నుండి అక్కడ అల్లుడు కూతురు ఉన్నారని అక్కడికి రావడం ఇంకా బాగుంది అంటూ నవ్వారు శ్రీరాములు గారు. మన నరసింహం పనిలో పడ్డాడు. జోగినాథం లారీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళ దగ్గర చేర్చాను అంటూ వివరంగా చెప్పాడు శ్రీరాములు. ఇంతలో జోగినాథం ఫోన్ చేస్తూ ఉన్నాడు. సరే శ్రీనివాస్ ఉంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు శ్రీరాములు. శ్రీరాములకి జోగినాథం నుండి ఫోన్ వచ్చింది. చెప్పండి జోగినాథం, ఏమిటి అంటూ మాట్లాడుతున్నారు శ్రీరాములు. నరసింహం అన్ని పనుల్లో కూడా చాలా శ్రద్ధగా మారాడని, చక్కటి లాభాలు వస్తున్నాయని, పని కూడా తను చేసేదానికన్నా రెండింతలు పని ఎక్స్ట్రా చేస్తున్నాడని మెచ్చుకుంటూ చెబుతున్నాడు. అవును, శక్తివంతుడే, కానీ యుక్తి ఉపయోగిస్తే ఆ శక్తికి మరింత బలం చేకూరుతుంది అన్నది నాకు తెలుసు. అది ఇప్పటి నుంచే మొదలుపెట్టాడు మా నరసింహం అంటూ నవ్వేశాడు శ్రీరాములు. అలా నరసింహం గొప్ప విషయాలను చెప్పి పెట్టేశాడు జోగినాథం. జానకి పాపాయికి ముద్దు ముద్దుగా ముద్దలు పెడుతూ ఉంది. టేపు రికార్డర్లో అలివేలు మాటలను రికార్డు చేయించి తీసుకొచ్చింది. ఆ అను నా బంగారు తల్లి అంటూ రికార్డు నొక్కగానే నవ్వుతూ పావని ముద్ద నోట్లో పెట్టుకుంది అలివేలు. అలివేలు పావని కళ్ళల్లో కదిలింది. ఆ తర్వాత అలివేలు పాడిన పాట వింటూ ఉంది పావని. అన్నమంతా తినేసింది. ఉయ్యాలలో వేసి కాసేపు ఆ పాట వినిపించి నిద్రపుచ్చింది. రోజులు అందంగా గడిచిపోతున్నాయి. ఎంతో తెలివిగా ఉంటాయి జానకి చేసే పనులు. అసలు అంత తెలివికి ఇంకా చదువుకుంటే ఏ కలెక్టర్ అయిపోతుందో జానకి అని పనివాళ్ళు అనుకుంటూ ఉంటారు. ప్రతిదీ లెక్క. కొబ్బరికాయలు ఎన్ని ఉన్నాయో ఒక్కసారి చెట్టు వైపు చూసి చటుక్కున చెప్పేస్తుంది. నోరు ఒకటే లేకుండా చేశాడు భగవంతుడు, కానీ ఆమె తెలివితేటలకు అంతే లేదు అని చెప్పుకుంటున్నారు ఇప్పుడు అందరూ. మామిడి తోటల దగ్గరకు వెళ్ళి లెక్కలు చూసుకుంటుంది. ప్రతి విషయాన్ని పట్టించుకుంటుంది. ప్రతీది పలకతోనే పాపాయిని మాత్రం వెంటే ఉంచుకుంటుంది. అందరూ మెచ్చుకునే స్థాయిలో జానకి ఎప్పటికైనా అవుతుంది అనిపించింది శ్రీరాములకి ఆమెను చూస్తుంటే. వసుంధర పటం దగ్గర నిలబడి ఆమెనే చూస్తూ ఉన్నాడు శ్రీరాములు. ఆ రోజు వసుంధరతో శ్రీరాములకు పెళ్లి అయిన రోజు. వసుంధరను దేవతవు తల్లి, అందుకే నీకు మారు రూపుగా జానకిని పంపించావు. నన్ను విడిచి నువ్వు వెళ్ళలేదు. నా జీవితాన్ని సరిచేసి నువ్వు కూడా జానకి రూపంలో నాతోనే ఉన్నావు అనిపిస్తుంది అంటూ తలదించుకొని మనసులోనే అనుకుంటూ ఉంటే శ్రీరాములు కళ్ళల్లో కన్నీళ్లు అలా జారిపోతున్నాయి. జానకి శ్రీరాములు భుజం మీద చెయ్యి వేసింది. వద్దు అన్నట్లు కళ్ళ నీళ్లతో చూసింది శ్రీరాముల వైపు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ప్రతిరోజు వసుంధర పటానికి చక్కటి మాలలు వేస్తుంది, అగరొత్తులు వెలిగిస్తుంది. తను ఎంతో ఆశగా కొనుక్కున్న ప్రతి వస్తువుని వసుంధర పటం దగ్గర పెట్టి ఆమె మనసుతో చెబుతుంది, వసుంధర అక్క నవ్వినట్లు అనిపిస్తుంది నాకు అని పలక మీద రాసి చూపిస్తుంది శ్రీరాములకి. అక్క దీవెనలు నాకు ఉన్నాయి, అందుకే మీలాంటి దేవుడికి భార్యను కాగలిగాను అంటూ రాసిన ఆ మాటలు చూసి పలకను చూపించాడు వసుంధరకు శ్రీరాములు. చూడు, నేను దేవుడినట వసుంధర, నువ్వు నన్ను దేవుడిని చేశావు, అలాగే జానకి కూడా దేవుడిగానే చూస్తుంది. నీ మారు రూపుగా జానకిని పంపించావా? మీ ఇద్దరు నా కోసమే పుట్టారా అంటున్న శ్రీరాముల వైపు చూసి ఇక చాలు రండి అని పలక మీద రాసి ప్రేమ గుర్తులు వేసి కళ్ళతో ఒకలా చూసి భర్త చేయి పట్టుకుని తన పడక గదికి వెళ్ళిపోయింది జానకి. భర్తని ఎక్కడ ఎంతవరకు ఉంచాలో అంతే ఉంచాలి. బాధగా ఆయన మనసును బాధించకూడదు. అంతలోనే ప్రేమను పంచాలి, ఆయన మనసును ఆనందపరచాలి. వసుంధర అక్క లేని లోటు ఆయనలో ఎప్పుడూ గుర్తుకు రాకూడదు. అది తనకు బాగా తెలుసు. మాట ఒక్కటి లేదు కానీ మనసు ఎప్పటికీ వాడని మల్లెపూల చెండు వంటిది.
జానకి మనసు. వారి సంసారం అలలు లేని సాగరంలో అందాల నావలా పయనిస్తూ ఉంది. కావేరికి నొప్పులు వస్తే హాస్పిటల్లో చేర్పించారు. నందన ప్రత్యేకంగా ఒక సీనియర్ డాక్టర్ గారికి అప్పగించిందా కేసు. శ్రీకృష్ణ కావేరి దగ్గరికి వచ్చి నా పేరుని సార్థకం చేసి అబ్బాయి పుడతాడక్కా నీకు అంటూ నవ్వేశాడు. అంటే అన్నట్లు చూసింది కావేరి నొప్పులోర్చుకుంటూ నవ్వుతూ. పేరు శ్రీకృష్ణుడిదే కానీ రంగు మాత్రం నల్లటివాడు అంటూ నవ్వేశాడు కొంటెగా శ్రీకృష్ణ. నేను శ్రీకృష్ణ అనే పెట్టుకున్నాను పేరు అంటున్న కావేరి మాటకు వద్దు, కృష్ణుడికి చాలా పేర్లున్నాయి, మాధవ, మధుసూదన, జనార్దన, వాసుదేవ ఎన్నో ఉన్నాయని నవ్వుతూ చెబుతున్నాడు శ్రీకృష్ణ. కావేరికి నొప్పులొస్తుంటే శ్రీకృష్ణ బయటకు వెళ్ళరా అని పంపించింది నందన. డాక్టర్ గారు వచ్చి కాన్పు చేశారు. ఆ సమయంలో శ్రీరాములు దంపతులు హాస్పిటల్లోనే ఉన్నారు. ఆఖరిగా చిన్న ట్రీట్మెంట్ చేస్తున్నారు జానకికి. ఇక అక్కడితో మాట వచ్చేస్తుందని చెప్పింది డాక్టర్ అమ్మ. ఒక పక్క జానకికి ట్రీట్మెంట్ జరుగుతుంది, మరొక పక్క కావేరికి కాన్పు సమయం. అలివేలు పావనిని ఒళ్ళో పెట్టుకొని చూస్తూ ఉంది. ఎటువైపు ఏ విషయం ఎలా ఉంటుందో అన్నీ బాగుండాలని. కావేరికి అబ్బాయి పుట్టాడు, నల్లగా ఉన్నాడు. అచ్చు శ్రీకృష్ణ చెప్పినట్లే జరిగింది. అంతా బాగానే జరిగింది. కానీ అంతలోనే కంగారు మొదలయ్యింది. ఏమైందంటే పేషెంట్కి విపరీతంగా బీపీ పెరిగింది, గుర్రపవాతం చేసేసింది. ఎంతో ప్రయత్నించారు శ్రీనివాస్ శ్రీరాములు. అలా అటు ఇటు తిరుగుతున్నారు. శ్రీనివాస్ని కిటికీలో నుండి ఒక చూపు అలా చూసింది కావేరి. అంతే, ఆమె ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. బాబు ఏడుపుతో మారుమోగిపోయింది ఆ ప్రాంతమంతా. శ్రీనివాస్కి ఆ విషయం తెలిసి కళ్ళనీళ్ళొచ్చాయి. పాపం వారి కుటుంబం అంతా కూడా ఒకప్పుడు ఎంతో ఆనందంగా ఉంది, కానీ చిన్న భిన్నమైపోయింది. ప్రస్తుతానికి ఈ బాబు మిగిలాడు అనుకున్నాడు. శ్రీరాముడికి బాధగా అనిపించింది. కొన్నాళ్ళ పరిచయంతోనే నందనకు కూడా కళ్ళ నీళ్ళొచ్చాయి. అలివేలుకు దుఃఖమాగలేదు. ఏమిటిది, బిడ్డనిలా ఒంటరిగా చేసి తల్లిని తీసుకెళ్తాడా భగవంతుడు, ఇదెక్కడి న్యాయం అంటూ కన్నీరు పెట్టుకుంది. ఇంతలో జానకికి ఆపరేషన్ సక్సెస్ అయిందని డాక్టర్ గారు చెప్పారు. పాపను జాగ్రత్తగా ఎత్తుకొని జానకి రూమ్ దగ్గరికి వెళ్ళింది. ఆమె మత్తులోనే ఉంది. బాబు ఏడుస్తుంటే అలివేలుకి ఎంతో బాధ కలిగింది. తల్లి లేని బిడ్డ సంగతి ఏమిటి? అసలు ఈ ప్రపంచంలో ఇటువంటి బాధలు ఎలా అనుభవించాలి? తల్లి బిడ్డను తీసుకెళ్లిపోతే గోలే ఉండదు, బతికిస్తే ఇద్దరిని బతికించాలి, ఇదేమి న్యాయం అనుకుంటూ ఉంది. చంద్రశేఖరరావు గారు వచ్చి అనాథాశ్రమం వాళ్ళకి ఫోన్ చేశాను, బాబును తీసుకెళ్లి పెంచుకుంటారు అని చెబుతుంటే అలాగే చూశారందరూ. చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ అలా తల్లి లేని బిడ్డని పెంచాలంటే ఎంతో కష్టం, ఆ బాధ భరించిన వారికి తెలుస్తుంది అని బిడ్డ పెంపకంలో ప్రత్యేక శ్రద్ధలు చూపించమని చెప్తాను నేను. మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా ఆశ్రమం వాళ్ళు అన్నారు చంద్రశేఖర్ గారు. నందన సరే అని చెప్పింది. అలివేలు ముందుకొచ్చి ఆ నా ఆడబిడ్డను కాపాడింది కావేరి, లేకపోతే మా ఇల్లు నరకమైపోయేది, ఆ విశ్వాసం నాకుంది, ఆ బిడ్డను నేను జాగ్రత్తగా పెంచుతానన్నది. అలివేలు అలాంటి విషయాలు వద్దు మనకు, ఎందుకంటే ఆ బిడ్డ వేరే కుటుంబంలోని బిడ్డ, వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు, అటువంటి వాళ్ళతో మనకు సంబంధం వద్దు అన్నాడు శ్రీనివాస్.
మరి ఇన్నాళ్ళు కావేరికి ఆశ్రయం ఇచ్చారు కదా, చూడండి మన ఇంటి ఆడపడుచుని ఎంతో ప్రాణాలకు తెగించి మరీ కాపాడింది కావేరి. అటువంటి ఆమె కడుపున ఈ బిడ్డ పుట్టడం జరిగింది. మన కాస్త మానవత్వం ఉండాలేమో అన్నది కాస్త కోపంగా అలివేలు. శ్రీరాములు ఆ మాటలు వింటూ సరే 21వ రోజు వరకు ఉంచుదాం, బాబుకు పేరు పెట్టి అన్నీ చేద్దాం, ఆ తర్వాత కూడా బిడ్డను జాగ్రత్తగా చూసుకోగలనన్న ఆలోచన ఉంటే అలాగే చేద్దామన్నారు శ్రీరాములు. ప్రస్తుతానికి ఆ విషయాన్ని పక్కకు పెట్టడానికి కావేరి విషయం అందరికెంతో బాధగా అనిపించింది. అక్కడున్న పద్ధతుల ప్రకారం ఆమె దహన కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి. కరెంటు మిషన్ల ద్వారా ఏమిటో ఇన్ని రోజులు గలగలలాడుతూ మాతో కలిసిపోయి ఇంట్లో పనులన్నీ చేస్తూ ఇంటి మనిషిలా అయింది, ఎంతో బాధగా ఉంది అని నందన చంద్రశేఖర్ గారు శ్రీకృష్ణ బాధపడుతున్నారు. అలాగే కావేరి జ్ఞాపకాలు శ్రీనివాస్కి ఎన్నో కదిలాయి. ఆ విధంగా తమ చెల్లిని కాపాడిందన్న భావాలు శ్రీరాములకి కలిగాయి. శ్రీవానికి దుఃఖం ఆగలేదు. ప్రాణాలకు తెగించి ఆనాడే నన్ను కాపాడింది అని బాధపడుతూ ఉన్నది. సార్, జానకి గారికి స్పృహ వచ్చిందంటూ నర్స్ చెప్పింది. అటువైపు నడిచారు శ్రీరాములు, శ్రీనివాస్, శ్రీవాణి, అలివేలు, పాపాయి, కావేరి. బాబుకి అదేదో తేనె పీక పెట్టడంతో నిద్రపోతున్నాడు శ్రీకృష్ణ. అలా బాబు తల నిమురుతూ పాపం ఇంతకు ముందు వరకు అక్క ఎంతో హుషారుగా ఉంది, ఇంతలోనే ఇలా జరగడమేమిటి విచిత్రం అని అనుకున్నాడు బాధగా. నందన పద, చిన్నవాడివి నీకెందుకు ఈ ఆలోచనలు, చదువు మీద పెట్టుకోవాలి దృష్టి, అసలు ఎందుకు వస్తావు ఇటువంటి రూమ్స్లోకి నువ్వు అంటూ మందలించి పంపించేసింది. శ్రీవాణి దగ్గర శ్రీకృష్ణ కూర్చున్నాడు దిగ్గులుగా ఉన్న శ్రీవాణి వైపు చూసి ఏమిటి అన్నాడు. ఆ రోజు ప్రాణాలకు తెగించి నన్ను కాపాడింది కదా, అందుకే బాధగా ఉంది, ఆమె లేకపోతే నేను చనిపోయేదాన్ని అంటూ ఉన్నా శ్రీవాణి చేయి పట్టుకొని అలా బాధపడకు శ్రీవాణి, ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి జీవితాల్లో, ప్రతిదీ ఆలోచిస్తూ ఉంటే మనిషి ముందుకు వెళ్ళలేడు, మనం ఇటువంటి విషయాలు మర్చిపోవడమే మంచిదని చెప్పాడు శ్రీకృష్ణ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.